Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. Toyota Innova Crysta 2.4V version, 8 seater vehicle అండి. వైట్ కలరు, 2019 10వ నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 19,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే షోరూమ్ చూస్తున్న టైర్స్ అవుతాయండి. 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ ఇచ్చింది. మనకు వెహికల్ తీసుకున్నప్పుడు అది గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే అన్న. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇంకా వాషింగ్ చేయలేదు. వాషింగ్ చేస్తే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేదండి. చూసుకోవచ్చు మీరు. ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అయితే ఉందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అవుతుంది. మీకు బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. వైట్ కలర్లో ఇన్నోవా క్రిస్టాలు దొరకడం కష్టం అండి. చాలామంది అయితే వైట్ కలర్లో కావాలన్నారు. వైట్ కలర్ చాలా వరకు దొరకడం లేదు బండ్లు. ఇది వెహికల్ టోటల్ ఫ్రంట్ లుక్ ఇది చూసుకోవచ్చు. ఇది డైరెక్ట్ కస్టమర్ బండి అండి. వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి ఈ వీడియో తీస్తున్నాను నేను. వెహికల్ టోటల్ ఫ్రంట్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. 60 to 70% tyre position అవుతుందండి. 2019 వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. టైర్ల మీద రేట్లు కూడా, అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్వి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుందండి. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్ గేట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసినట్లయితే మూడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side, co driver side plus driver seat కింద, స్టీరింగ్ కింద ఒకటి, మూడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రీడింగ్ చూసుకుంటే 19,187 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అవుతుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ ఒక వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. 7+1 8 seater vehicle అండి. బ్యాక్ సైడ్ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 60 to 70% tyre position అవుతుంది వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, చాలా నీట్గా అవుతుంది. ఇక్కడ చెట్టు కింద పడడం వల్ల ఆకులు అవి అయితే పడినాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బంపర్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. చూసుకోవచ్చండి. వెహికల్ బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా 80 to 90% stepney tyre అవుతుంది వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ల సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి మీరు డోర్ల సీల్ కూడా. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి. ఇక్కడ ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది, చూసుకోవచ్చు మీరు. వీడియోలో కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. ఓ थोड़ा మొబైల్ పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta 2.4V version, 8 seater vehicle, white colour, 8 seater vehicle, 2019 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 19,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 2019 టైర్స్ అయితే ఉన్నాయండి. 60 to 70% tyre position అవుతుంది. స్టెప్ టైర్ కూడా 80 to 90% step tyre అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంది. ప్లస్ వచ్చేసి ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసిందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. 7+1 8 seater vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 17,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 17,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.